ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG బైబిల్ క్విజ్. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. తెరహు జీవించిన సంవత్సరములు ఎన్ని? ఏ రెండు వందల ఐదు సంవత్సరములు, బి రెండు వందల పదిహేను సంవత్సరములు, సి రెండు వందల సంవత్సరములు, డి రెండు వందల ఇరవై ఐదు సంవత్సరములు. తెరహు రెండు వందల ఐదు సంవత్సరములు జీవించాడు. అబ్రాహాము సోదరులు ఎవరు? ఏ హారాను మరియు లోతు, బి తెరహు మరియు లోతు, సి నాహోరు మరియు హారాను, డి నాహోరు మరియు తెరహు. అబ్రాహాము సోదరులు నాహోరు మరియు హారాను. తన తండ్రి తెరహు కంటే ముందుగా చనిపోయిన కొడుకు ఎవరు? ఏ హారాను, బి నాహోరు, సి అబ్రాహాము, డి లోతు. తన తండ్రి తెరహు కంటే ముందుగా చనిపోయిన కొడుకు హారాను. నాహోరు భార్య పేరు ఏమిటి? ఏ నయోమి, బి లూదియ, సి రాహేలు, డి మిల్కా.
నాహోరు భార్య పేరు మిల్కా. హారాను నుండి బయలుదేరినప్పుడు అబ్రాహాము వయస్సు ఎంత? ఏ అరవై తొమ్మిది సంవత్సరములు, బి డెబ్బై ఐదు సంవత్సరములు, సి తొంభై ఐదు సంవత్సరములు, డి యాభై ఏడు సంవత్సరములు. హారాను నుండి బయలుదేరినప్పుడు అబ్రాహాము వయస్సు డెబ్బై ఐదు సంవత్సరములు. అబ్రాహాము మొదటి బలిపీఠమును ఎక్కడ నిర్మించాడు? ఏ కనాను, బి బేతేలు, సి హాయి, డి నోదు. అబ్రాహాము మొదటి బలిపీఠమును బేతేలులో నిర్మించాడు. శారయి మిక్కిలి సౌందర్యవతి అయియుండుటను ఎవరు చూశారు? ఏ ఇశ్రాయేలీయులు, బి మోయాబీయులు, సి ఐగుప్తీయులు, డి కనానీయులు. శారయి మిక్కిలి సౌందర్యవతి అయియుండుటను ఐగుప్తీయులు చూశారు.